నేను మీ Ali Hussain advocate. Advocate Allihussainsubscribe post ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, ఢిల్లీ హైకోర్టు ఒక తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఏంటి అంటే, భర్త చనిపోయిన తర్వాత భర్త ఆస్తిని అమ్మే హక్కు భార్యకు లేదు, భర్త ఆస్తిపై హక్కు భార్యకు ఉండదు అని ఒక తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పు యొక్క సారాంశం మొత్తం మీకు చెప్పే ముందు మరోసారి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. గతంలో ఉన్న తీర్పులు కావచ్చు, గతంలో జరిగిన తీర్పులు కావచ్చు, గతంలో వచ్చిన జడ్జిమెంట్స్ కావచ్చు, హైకోర్టు జడ్జిమెంట్స్ కావచ్చు లేదా సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కావచ్చు, భర్త ఆస్తి పైన భార్యకి పూర్తి హక్కు ఉంటుంది అని జడ్జిమెంట్స్ వచ్చాయి. జడ్జి గారు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్తగా ఢిల్లీ హైకోర్టు భర్త ఆస్తిపై భార్యకు ఎలాంటి హక్కు ఉండదు అని చెప్పి తీర్పునిచ్చింది. భర్త చనిపోయిన తర్వాత భర్తకి భార్య, పిల్లలు ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఆస్తి పైన భార్యకి హక్కు ఉంటుంది. భార్య తర్వాత భార్య మరణానంతరం ఆ ఆస్తి పైన పిల్లలకి రైట్స్ ఉంటాయి. కామన్గా ఆ ఆస్తి అనేది పిల్లలకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ భర్త చనిపోయిన తర్వాత భార్యకి ఆస్తి వచ్చినప్పుడు కానీ, భర్త సంపాదించిన ఓన్ ఆస్తి అయితే ఆ ఆస్తి కామన్గా భార్యకు వచ్చేస్తుంది. లేదా భర్తకి వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిలో కొంతమేర భార్యకు వస్తుంది, కొంతమేర పిల్లలకి వెళ్తుంది. భర్త సంపాదించిన ఆస్తి అయినా, భర్తకి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి అయినా, ఏదైనా కూడా భార్య ఆస్తిని అమ్మాలి అంటే ఖచ్చితంగా వారి వారసుల యొక్క అనుమతి తీసుకోవాలి. అదే పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి అయితే ఖచ్చితంగా వారి అత్తమామ బతికి ఉన్నచో వారి యొక్క సలహాలు తీసుకోవాలి, వారి యొక్క సూచనలు తీసుకోవాలి, వారికి చెప్పి మాత్రమే ఆస్తిని అమ్మాలి తప్ప ఆమె స్వతహాగా ఆస్తిని అమ్మే రైట్స్ లేవు అని చెప్పి ఢిల్లీ హైకోర్టు చెప్పడం జరిగింది. అంటే భర్త సంపాదించిన ఆస్తి భార్యకి వస్తే వారి యొక్క పిల్లల అనుమతి తీసుకోవాలి. లేదు భర్తకి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి అయితే వారి అత్తమామ యొక్క అనుమతి తీసుకోవాలి అని చెప్పి ఈ తీర్పు యొక్క సారాంశం. ఇందులో ఉన్న సమాచారం మరో 10 మందికి తెలియాలనుకుంటే నా సబ్స్క్రైబ్స్ కావచ్చు, నా యూస్ కావచ్చు, నా యొక్క వీడియోని షేర్ చేసి ఈ సమాచారాన్ని మరో 10 మందికి అందిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. నమస్తే, ధన్యవాదాలు.